వ్యవసాయ రంగం మీద అసలు మీకు ఈ ఆసక్తి ఎలా వచ్చింది? ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ఇంత గొప్పగా తీర్చిదిద్దాలి అని మీకు ఎలా అనిపించింది? అసలు ఎన్ని ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఇది మొత్తం అంటే ఏం చెప్తారు?
మొదటగా నా పేరు నాగరత్నం నాయుడు. నేను పుట్టింది చిత్తూరు జిల్లా బాలకృష్ణాపురం అనే గ్రామం. కొంతవరకు చదువుకున్నాను. చదువు కూడా agriculture గురించి కాదు. సో టెక్నాలజీ పరంగా ఎలక్ట్రానిక్స్ పాలిటెక్నిక్ చేశాను.
ఓకే.
మద్రాస్లో కొంతకాలం వర్క్ చేసిన హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్ నుంచి మొదటి నుంచి నేను రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి రైతు కష్టాలు ఏంటో నాకు తెలుసు. మనం అందరూ జాబ్ చేస్తున్నారు, మనం జాబ్ చేసి లాభమే ఉంటుంది. మన తాతలు తండ్రులు అందరూ కూడా వ్యవసాయం చేసి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఈ దేశంలో ప్రజానీకం రైతు అనేవాడికి కనుమరుగైపోయే పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఎందుకంటే గిట్టుబాటు ధరలు లేకుండా నష్టాలతో కూరుకుపోయి ఒక అటెండర్ పోస్ట్లో ఉన్న వ్యక్తికి కూడా తనకు వచ్చే పదివేలు కానీ పదిహేను వేల రూపాయల్లోనే కూడా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఒక ఐదు వేల రూపాయలు చిట్టి వేసుకుంటున్నాడు, దాచుకుంటున్నాడు రాబోయే తరానికి భవిష్యత్తు పిల్లల కోసం. అదే రైతు ఒక పది ఎకరాలున్న రైతు కూడా ఆ మాత్రం అతనికి వెసులుబాటు లేదు. నేను గ్యారంటీగా నాకు నెలకు ఒక ఐదు వేల రూపాయలు నాకు వస్తుందనే నమ్మకం కూడా లేదు. ప్రకృతి వైపరీత్యాలలో నష్టపోతున్నాడు, ప్రభుత్వ విధానం వల్ల లాసపోతున్నాడు, అనేక రకాలుగా నష్టపోతున్నాడు. అతను చే
రైతే రాజు అంటారు కానీ నిజంగా రైతు రాజు అయ్యేది ఎప్పుడు మాత్రం ఎవరికి అర్థం కాని పరిస్థితి.
రైతు రైతు రాజే. ఎందుకంటే ప్రజలకందరికీ అన్నం పెట్టడమే అతని ధర్మం. కానీ అతని ద అతని ధర్మాన్ని ఆలోచించే ప్రకృతి మరి వ్యవస్థ లేకపోయింది. తనేమి యాచకుడు కాదు. పది మందికి ఈరోజు ప్రపంచానికి ప్రపంచానికే అన్నం పెట్టగలిగిన రైతు ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నాడంటే ఎవరి వైఫల్యం? ప్రభుత్వ వైఫల్యం. ఆ ప్రభుత్వాలు దాన్ని గుర్తించాలి. ఎవడో ఒక ఇండస్ట్రీ పెడతానంటే మన వాళ్ళు ఇతర దేశాల దాకా పరిగెత్తిపోతున్నారు, ఎంఓఐలు తయారు చేసుకుంటున్నారు. రండి మీకు రెడ్ కార్పెట్ వేస్తున్నాం అంటున్నాడు, మీకు ఒక ఎకరం వాడు అడిగితే పది ఎకరాలు ఇస్తామంటున్నారు, వాటర్ మీకు ఇంత ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఇంత సబ్సిడీ ఇస్తున్నాం అంటున్నారు, అనేక రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. తప్పులేదు, ఎందుకంటే ఆ ఇన్కమ్ తోటి మన స్టేట్ డెవలప్ అవుతుంది, ఆ రాష్ట్రం డెవలప్ అవుతుందని. కానీ ఒక్క ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతాను, అడగచ్చా?
సరే, తప్పకుండా.
ఎంత డబ్బులున్నా కానీ భారతదేశంలో జనాభా ఎంతమంది ఒకసారి లెక్క పెట్టుకోండి. నూట నలభై నూట నలభై రెండు point seven five crores population.
నూట నలభై ఐదు కోట్లు దగ్గర దగ్గర.
ప్రపంచంలోనే ఒకప్పుడు చైనా ఎక్కువగా ఉంటే చైనాని మించిపోయిన భారతదేశం. ఈ దేశానికి ఎప్పుడైనా ఫుడ్ సెక్యూరిటీ లోపిస్తే ఈ దేశంలో ఉండే జనాభాకి అన్నం పెట్టగలిగిన స్తోమత కలిగిన ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా ఒకటి ఉందా? ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని మిమ్మల్ని నేను నాకు ఒక పదివేల రూపాయలు అప్పివ్వండి సార్ అని అడిగితే మీ దగ్గర ఇరవై వేలు ఉంటే నాకు నాయుడు గారు ఏదో అడిగారులే పనులు నాలుగు రోజులు ఇస్తాడని పదివేలు ఇవ్వచ్చు. మీ దగ్గరే పదివేలు ఇచ్చేస్తే మీ నేను నాయుడు గారికి పదివేలు ఇస్తే నా కుటుంబం ఏం కావాలని ఆలోచిస్తారు కదా.
అవును.
అదేవిధంగా ఏ దేశమైనా మన దేశానికి ఆహార లోపం సంభవించినప్పుడు, ఆహార భద్రత లేనప్పుడు వాళ్ళు అడిగితే వాళ్ళు ఏమడుగుతారండి? సో వాళ్ళకు ఉంచుకునే కదా మనకి ఇస్తారు. ఇంకా అత్యాశగా ఉన్న దేశాలు మీరు పాకిస్తాన్ కా కాశ్మీర్ని ఇస్తారా, శ్రీలంకని ఇస్తారా, శ్రీలంక కాశ్మీర్ని ఇస్తారా, లేదు మరి ఏపీని ఇస్తారా, తెలంగాణ ఇస్తారా, ఇన్ని టన్నులు ధాన్యం ఇస్తారని అడుగుతారు కదా. అప్పుడు ప్రాణం పోతుంది కాబట్టి దేనైనా మనం అమ్ముకోవడానికి సిద్ధం అవుతుంది కదా ప్రాణం రక్షణ.
అవును.
కానీ ఆ ప్రణాళిక లోపం వల్ల రాబోయే రోజుల్లో ఈ రైతులు హింసపడి తన పిల్లలు ఎవరూ వ్యవసాయం చేయడానికి రాకుండా మానుకునేసి అందరూ కూడా మాకెందుకు వచ్చిందిలే ఈ బాధ అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతున్నారు, వ్యవసాయ రంగాన్ని భూమిని వదిలిపెట్టి.
అవును.
కానీ ఏ రంగం లోపించినా బతకచ్చు. ఏది టెక్నాలజీ లేకపోయినా బతకచ్చు, పాలిటిక్స్ లేకపోయినా బతకచ్చు, సో మనకు <clears throat> entertainment లేకపోయినా బతకచ్చు, మెడిసిన్ లేకపోయినా ఇమీడియట్గా చనిపోవు, అన్ని కార్పొరేషన్లు బంద్ అయిపోతే కూడా.
అవును.
సో కొంత ప్రాణం నష్టం జరిగినా ప్రపంచం మొత్తం కాదు. కానీ ఈ దేశానికి ఆహార భద్రత లోపిస్తే పది రోజులు పోషించగలిగిన సమర్థత ఎవరికైనా ఉందా? ఏ దేశానికైనా ఉందా? ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధానమంత్రికైనా ఉందా? కాబట్టి ఈ ఆహార భద్రత గురించి అందరూ రైతుల నినాదం గురించే మాట్లాడతారు. కానీ రైతులకు ఒరిగిందేంటి? రైతు తను పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర తను నిర్ణయించుకోగలుగుతున్నాడా ఏ పంటకైనా? ఇక్కడ రైతు ఇక్కడ పండిస్తున్నాడు, ఢిల్లీలో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చున్నాడు, ధర నిర్ణయిస్తున్నాడు. ఒక ఇండస్ట్రీ ఒక అగ్గిపెట్టి తయారు చేసుకునేవాడికి ఆ తన మందు ఎంత, ఆ పుల్ల ఖర్చు ఎంత, వ్యాట్ ఎంత, దానికి ఎంత ఖర్చు అయింది, నా ప్రాఫిట్ ఎంత అని చెప్పేసి ఆ అగ్గిపెట్టుకు కూడా తన ధరను నిర్ణయించుకునే రోజులలో ఒక రైతు మాత్రం ఎందుకు అలా నిర్ణయించుకోలేకపోతున్నాడు? ఆ వైఫల్యం రైతుదా, లేదు ఈ ఆహారాన్ని సేవించే ప్రముఖులదా? ఎందుకంటే ఎన్ని విధాలుగైనా రైతు ఎన్ని హింసలు పెట్టినా తను భరించుకోగలుగుతా, తనకు ఒక యూనిటీ లేదు కాబట్టి కాబట్టి ఏమైనా చేయొచ్చు అనుకునేదా అనేది ఒకటి. రెండోది, ఈరోజు
అంటే నిజంగా చాలా మంది రైతులు నేటి సమాజంలో కొన్ని రకాల వ్యవసాయ పద్ధతులను అవలంబిస్తూ ఉన్నారు. మీరు ప్రకృతి వ్యవసాయం వైపు ఎందుకు రావాలనిపించింది మీకు అసలు?
ప్రకృతి, ఈ దేశం నా దేశం, నా దేశంలో ఉన్న జనాభా విషంతో కూడిన ఆహారం తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒకప్పుడు గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. గ్రీన్ రెవల్యూషన్ ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఆహార భద్రత లోపమైనప్పుడు విషంతో కూడుకున్న ఆహారం తిన్నా కొంతకాలం అన్నా బతుకుతారనే దాంతో విషంతో కూడిన స్ప్రే చేసిన దాంతో గ్రీన్ రెవల్యూషన్ అప్పుడు విషంతో కూడిన ఆహారం తిన్నదే వాస్తవమే.
ఉమ్,
ఈ రోజు మన దేశం ఆ- ఆ పరిస్థితులు లేవు, అంత గడ్డు పరిస్థితులు లేవు. డెవలపింగ్ కంట్రీస్లో మనం కూడా పోటీతత్వంతో డెవలప్ అవుతున్నాం.
ఉమ్,
కానీ మన దేశ ప్రజలకి ఆహార భద్రత కావాలి కదా. At the same time, if you take good food, good health, good environment, sharp brain, you can compete to national level or international level.
Hmm.
ఈరోజు యువకులు మీరందరూ కూడా ఆ కెమెరాను భుజం మీద పెట్టుకుని రెండు గంటలు మోస్తేనే అలసటగా ఫీల్ అవుతున్నారు.
ఉమ్,
కారణం ఏంటి? మీరు తినే మీకు చేత కాకుండా అని కాదు, మీరు తినే ఆహారం లోపం, మీలో రెసిస్టెన్స్ వారు మీకు ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న you seems more than sixty years old.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మీ బాడీ సహకరించడం లేదు ఈ రోజు సాఫ్ట్వేర్. ఎందుకంటే resistance power is going on decreasing.
ఉమ్,
ఎందుకంటే ఆహారం మనం తీసుకునేది విష ఆహారం తీసుకున్నాం కాబట్టి ప్రతిరోజు ఫైవ్ పర్సెంట్ పాయిజన్ మనం తీసుకుంటున్నాం.
ఉమ్,
Is it necessary? ఒకేసారి యాభై శాతానికి పైన తీసుకున్నప్పటికీ మనం మరణిస్తాం.
Hmm.
కానీ ఐదు శాతం ఉండేటప్పుడు ఒక్కొక్క పార్ట్ డ్యామేజ్ అవుతుంటుంది. కాబట్టి ఈ దేశంలో ఎన్ని కార్పొరేట్ స్కూల్స్ వచ్చాయో అంతకన్నా అత్యధికంగా కార్పొరేట్ హాస్పిటల్ రావడానికి కారణం కూడా విషమే, విషాహారం తినడమే.
ఉమ్,
నేను రైతులు మా రైతులందరినీ కూడా నేను సపోర్ట్గా ఉన్నా కూడా కొన్ని విశ్లేషణ చేయగలుగుతాను.
ఉమ్,
ఎందుకోసం అంటే ఆ రైతును ఎవరూ పట్టించుకోవడం లేదు.
ఉమ్,
మనం రు- రై- రుణమాఫీ అంటాం, రైతు బంధు అంటాం, ఆ సహకారం అంటాం, ఈ సహకారం అంటాం, ఏదో ఇచ్చామని దుమ్ము దులుపుకుంటున్నాం.
ఉమ్,
అతను ఏం వాడుతున్నాడు, ఎలా వాడుతున్నాడు అని ఎవరైనా ఏ ఏవో చూస్తున్నాడు, ఏ గవర్నమెంట్ అధికారులు చూస్తున్నారు?
ఉమ్,
ఇలా అడగడం వల్లనే నేను పది మందికి కూడా నిష్కర్షంగా అడుగుతున్నాను కాబట్టి కూడా అందరికీ కొంత ఇబ్బంది కూడా కలుగుతుంది.
ఉమ్,
కానీ ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించమని నేను కోరుకుంటాను.
ఉమ్,
సో రుణమాఫీ ఇవ్వడం కాదు, రైతు బంధు ఇవ్వడం కాదు, ఆ రైతు తన పొలంలో ఎంత విషాన్ని వేస్తున్నాడు, ఇది అవసరం ఈ దేశానికి. కలుషితం విషంతో కూడిన ఆహారం పండించడానికి, కలుషితంలో ని- తో నిండిపోయిన నీరు అందించడానికి, విష వాయువుని క- కల్పించడానికి ప్రభుత్వం ఎకరాకి ఐదు వేల రూపాయలు సబ్సిడీ అందిస్తుంది.
ఉమ్,
అదే ఆర్గానిక్లో విషం లేని ఆహారం, కలుషితంలో లేని నీరు, విషం మంచి గాలి, హండ్రెడ్ పర్సెంట్ నేచర్ ఆక్సిజన్ ఇచ్చే రైతులను గుర్తించి వాళ్ళకి ఏమన్నా సహాయం ఎక్స్ట్రాగా ఏమన్నా ఇస్తుందా?
ఉమ్.